దోసల పిండితో పునుగుల రెసిపీ చెప్తానని చెప్పాను కదా, ఫైనల్లీ ఇవాళ అయితే వీడియో చేసేసానండి. దోసల పిండి పట్టినప్పుడల్లా నాకు వీడియో చేయడానికి కుదరట్లేదు. నేను వీడియో చేద్దాం అనుకున్నప్పుడు నా దగ్గర దోసల పిండి ఉండట్లేదు, అందుకే ఇంత టైం పట్టింది. మీ ఇంట్లో దోసల పిండి మిగిలిపోయినా లేకపోతే పునుగులు తినాలనిపించినా ఒకసారి దోస పిండితో ఇలా ట్రై చేయండి. ఒక కప్పు దోస పిండికి ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు కాకుండా మజ్జిగ వేసుకుంటే వాటర్ వేసుకునే అవసరం ఉండదు. నేను గడ్డ పెరుగు వేసాను కాబట్టి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ ఒకేసారి మరీ ఎక్కువ యాడ్ చేసుకోకండి. ఫర్మెంట్ అయిన తర్వాత కొద్దిగా లూజ్ అవుతుంది, అప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. జస్ట్ పిండి కలవడానికి కొద్దిగా యాడ్ చేసేసుకొని మీకు టైం ఉంది అంటే ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకోండి, లేదంటే నైటే నానబెట్టుకొని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ అయితే మార్నింగ్ నానబెట్టుకొని ఫ్రిడ్జ్ లో పెట్టేసేయండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇందులో కొద్దిగా సోడా, ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అయ్యేలాగా వాటర్ యాడ్ చేసుకోండి. ఈ టైంలో పిండిని బీట్ చేస్తున్నప్పుడు అర్థమవుతుంది అనమాట కన్సిస్టెన్సీ. మరీ గట్టిగా ఉన్న గట్టిగా వస్తాయి, పలుచగా ఉన్న ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో అలా చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా చట్నీతో తిన్నామంటే అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి.